Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఋషికొండకు ఎదురుగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. TTD వాళ్ళు విశాఖపట్నంలో ఋషికొండకు ఎదురుగా ఉన్న కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం ఎండాడలో ఉంది. ఈ ఆలయానికి వెళ్ళటానికి బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ ఆర్టీసీ వాళ్ళు మినీ బస్సెస్, మినీ వ్యాన్స్ ఏర్పాటు చేశారు. ఎండాడలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్ళాలంటే బెస్ట్ టైం అయితే ఈవినింగ్ టైమేనండి. ఎండాడలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ని మార్చి 23, 2022లో అయితే ఓపెన్ చేశారు. ఈ టెంపుల్ ని నిర్మించడానికి 28 కోట్లు ఖర్చయింది. ఈ టెంపుల్ అయితే సముద్ర మట్టానికి ఎత్తులో ఉంటుంది. చూడటానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే ఇక్కడ పచ్చని చెట్లు, పూలతో ఈ టెంపుల్ చుట్టూ ఎంతో అందంగా అలంకరించి ఉంచారు. ఇదిగోండి వెంకటేశ్వర స్వామి ఆలయం. మేమైతే ఈ టెంపుల్ కి ఈవినింగ్ టైంలో వెళ్ళాము. ఈ టెంపుల్ ని ఇంకా డెవలప్ చేస్తూనే ఉన్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు, అలాగే ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి కూడా ఏర్పాట్లు చేశారు. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్. ఈ క్షేత్ర పాలకుడు ఈ ఆంజనేయ స్వామి. ఇది ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి ఎదురుగా స్వామివారు ఉంటారు. లోపలికి వెళ్ళటానికి టికెట్లు ఇస్తారు. గర్భగుడిలో వెళ్ళటానికి 100 రూపాయలు టికెట్. ఇక్కడైతే గోత్రనామాలతో పూజ చేయరు. గర్భగుడిలోకి వెళ్లకుండా మామూలుగా కూడా దర్శనం చేసుకోవచ్చు. అది ఫ్రీ, దానికి టికెట్ అయితే లేదు. ఇది వెంకటేశ్వర స్వామి గుడి అండి. ఇది గోదాదేవి టెంపుల్. ఇక్కడ చూడండి బీచ్ ఎంత క్లియర్ గా కనిపిస్తుందో. దీనికి ఎదురుగా ఇంకొక కొండ ఉంది. మనకు తిరుమలలో ఎలా అయితే సేవకులు ఉంటారో ఇక్కడ కూడా సేవకులు ఉండి సేవ చేస్తారు వెంకటేశ్వర స్వామికి. ఇదంతా గుడికి వెనక ఉన్న భాగం. ఎండాడలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్లో వెంకటేశ్వర స్వామి మనకు తిరుపతిలో అయితే ఎలా దర్శనమిస్తారో ఇక్కడ కూడా అలాగే ఉంటుంది వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఈ గుడికి ఎదురుగా ఉన్న కొండ మీద సీఎం జగన్ ఇల్లు అయితే ఉందండి. ఇక్కడ ప్రసాదం కూడా పెడతారు. మాకైతే పొంగల్ ప్రసాదం పెట్టారు. చాలా బాగుంది. ఎండాడలో ఉన్న ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కి 7:30 నుంచి 8 గంటల వరకు వెంకటేశ్వర స్వామికి నైవేద్యం పెడతారు. ఆ టైంలో ఎవరిని ఆలయం వెలుపలైతే ఉంచరు, అందరినీ కిందకి పంపించేస్తారు.
తర్వాత 8 గంటల నుండి తిరిగి దర్శనం అయితే స్టార్ట్ చేస్తారు. ఈ టెంపుల్లో సముద్రగాలి ఎంతో బాగా వీస్తుంది. ఈ టెంపుల్లో వెళ్ళి కూర్చుంటే ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడ కూర్చోవటం వలన ఎటువంటి టెన్షన్స్ మనసులో అయితే రావు. ఇదేనండి సీఎం జగన్ ఇల్లు. విశాఖపట్నం ఎండాడలో ఉన్న తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు నిర్మించిన ఈ వెంకటేశ్వర స్వామి ఆలయం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.